సరే, నన్ను చూస్తున్నట్టు.
ఇది వాళ్ళు పారేశారు అన్ని సిటీలు మటీలు అన్నీ
ఎంత రేట్లు అయిపోతున్నా?
అదే సార్, నాకు దిగితే అది ఓ లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వాలి సార్. కొడితే మా వాడు గంట సేపు కొడతా కొడితే అంత వచ్చింది. మనం మన ప్రొసీజర్ మనం చేసేద్దాము. ఇది వాళ్ళకి ఇచ్చేద్దాం, పోలీసులకి వాళ్ళు పంపించేసుకుంటారు. ఫారెన్సిక్ లేదు, అది
జరగాలన్న వాళ్ళు కూర్చోండి, అమ్మాయికి న్యాయం జరగాలన్న వాళ్ళు కూర్చోండి. మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి కూర్చుంటా, బైబుల్ రోడ్డు మెయిన్ రోడ్డు మీద కూర్చుంటా. కూర్చోండి అమ్మా, ఏం లేదు, ఆయన సార్ న్యాయం చేస్తారు. అమ్మాయి వైపు న్యాయం జరగకపోతే బాబాయ్ ఆహోతేనో.
నా పేరు ఆసిఫ్ పాషా. నాకు వరుసకి మేనగోడలు అవుద్ది అమ్మాయి, పాప చనిపోయిన పాప మేనగోడలు అవుద్ది. ఈ విషయాన్ని మాట్లాడతాకి ఏసీపీ గారు సీఏ గారు ఉన్నారు కదా అని మేము వచ్చాం మాట్లాడతాకి. మా అమ్మాయి మా మరదలు మాట్లాడుతూ ఉంటే ఆ మీద కూడా రివర్స్ అయ్యారు, మదర్సాలోనే రివర్స్ అయ్యారు. వాళ్ళ మనిషి ప్రాణం పోయినా కూడా వాళ్ళకి లెక్క లేకుండా పోయింది. వాళ్ళు పొద్దు నుంచి అనేక రకమైన అనుమానాస్పదమైన పనులే చేశారు. ఈ రోజు మదర్సాలకు వచ్చినా కూడా మదర్సాలో కూడా ఆ పిల్ల ఐటమ్స్ కూడా ఇక్కడ లేవు. ఈ యొక్క అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి. సి ఏసీపీ గారు దాని గురించి దర్యాప్తు చేసి పూర్తి సమాచారం ఇస్తామన్నారు. పూర్తి న్యాయం చేకూరుస్తానని చెప్పారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అండి పాపకి?
పదిహేను సంవత్సరాలు సార్.
పేరు చెప్పండి, ఏం జరిగింది అసలు?
సావగొట్టి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి ఆరు గంటల తర్వాత అమ్మాయి సచ్చిందని చెప్పారు.
అసలు మీకేం చెప్పారండి సమాచారం?
మాగా ఏడున్నర ఫోన్ చేశారు. ఎవరు ఈయనగా చేసింది మా మనవరాలు.
ఎన్నింటికి? సాయంకాలమా?
పొద్దున నైట్ నైట్ చేశారంట. పొద్దున్న చేస్తే మా పిల్లలకి మా అమ్మాయి చెప్పింది, నా కూతురు చెప్పిందండి. నా కూతురు ఏం చెప్పిందంటే మనవరాలికి
పంపించారు సార్ మీ పిల్లలు ఇప్పుడు స్కూల్ కి?
ఇప్పుడు నిన్న రా సార్, నెలల లెక్క సార్, ఇది సంవత్సరాల లెక్క ఉంటారు.
నిన్న నిన్న నెల లెక్క
ఏం కావాలండి మీ డిమాండ్? మాకు న్యాయం చేయాలండి, న్యాయం చేయాలి.
న్యాయం జరగటం లేదు,
పిల్ల ఎట్లా చచ్చిపోయిందో న్యాయం చేయాలండి.
అది ఆల్రెడీ హాస్పిటల్లో పొద్దున్న ఆరింటికి మాట్లాడు.
న్యాయం జరగాల.
పిల్ల ఉండేది అంతా ఇక్కడే.
ఇక్కడే.
ఇదే హాస్టల్ ఆరింటికి ఇవాళ పొద్దున్న మాట్లాడానన్నారు. అక్కడ డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తే ఏంటి వాళ్ళు ఏమంటున్నారంటే ఆల్రెడీ సిక్స్ అవర్స్ అది దానికి న్యాయం కావాలి
అది
మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
అంతే. మేము కూడా మేము కూడా ఎందుకు వచ్చామంటే నెక్స్ట్ సారి ఏ ఆడపిల్లకి అవ్వకూడదని.
సచివాలయం తీసుకొచ్చి ఆ పిల్లలు బూతులు తీసుకొచ్చి హాస్పిటల్లో పెట్టారండి.
మా పిల్ల చనిపోయింది, మేము తీసుకెళ్ళిపోతాం, దానికి అర్థం చేసేస్తాం మేము. నెక్స్ట్ మళ్ళీ ఆడపిల్లకి జరగకూడదని మనం వచ్చాం.
కానీ సావగొట్టేశారు.
దీనికి న్యాయం చేయాలని
సావగొట్టి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో
మాకు ఒక రకం ఉందండి, ఒకటో క్లాస్ రెండో క్లాస్ అలా ఉండవు.
ఏం చెప్పారు మీకు? ఏం తిని
మా పిల్లకి ఆలిం కోర్స్ చదువుకోవాలని మేము ఆలిం కోర్స్
ఖురాన్ ఆలిం కోర్సు.
కొద్ది తప్పండి, మేము భవిష్యత్తు బాగుండాలని తీసుకొస్తామండి. దాంట్లో నాలుగు సంవత్సరాలు ఉంటుందండి చదువు. దాంట్లో నాలుగు సంవత్సరాలు ఉంటుంది, ఆలిం కోర్సు అయిపోయింది ఆ పిల్లది. ఆ ఆలిం కోర్సు ఉండడం వలన వేరే చోట మా పిల్ల వెళ్ళి ఇంట్లో ఉండాల్సింది కదా, ఆ పిల్లల్ని బయట పంపించకుండా వీళ్ళందరూ చదివించిందని మేము ఆలిం కోర్సు చేస్తామండి.
ఓకే.
ఇది ఇక్కడ ఏమైందంటే యాక్చువల్గా ఇప్పుడు నిన్న ప్రాణం బాగలేదు అన్నారు. సరే వీళ్ళు వాంతులు అవుతానన్నారు, టాబ్లెట్ వేశారు, టాబ్లెట్ వేశారు, ఓకే బాగానే ఉంది, వెల్ అండ్ గుడ్. తర్వాత పొద్దున్నే మార్నింగ్ ఎమర్జెన్సీగా హాస్పిటల్లో ఉంది, ఏ నైజీ వచ్చే రోజు ఆల్రెడీ హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, ఎమర్జెన్సీగా రమ్మన్నారు.
అరే నిన్న కుళ్ళిపోయిన మాంసం
మేము వచ్చాం ఏడు పావుతకి ఎనిమిదింటికి నేను గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాను. వెళ్ళిపోతే అమ్మాయి చనిపోయి ఉంది. మా పిల్ల చనిపోయి ఉందంటే ఏంటి చేతులు ఇలా వణుకుడు ఉన్నాయేంటి నేను అడిగాను. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే పొద్దున్న ఆరింటికి మాట్లాడాం, కారులో దింపేటప్పుడు మాట్లాడాం, మా దింపాం, చేయి కొట్టుకుంటుంది అని చెప్పారు. అక్కడ డాక్టర్లు నేను అడిగితే సిక్స్ అవర్ అయిపోయింది, పిల్ల చనిపోయింది అని చెప్పారు. దీనికి మనం న్యాయం కావాలని ఏ పిల్లకైనా మా పిల్ల వెళ్ళిపోయింది మేము దానికి అర్థం చేసేస్తాం, నెక్స్ట్ ఏ భవిష్యత్తు పిల్ల బాగుండాలని మేము కోరుచున్నాం, రిక్వెస్ట్ చేసాం పోలీస్ డిపార్ట్మెంట్కి.
మీ పేరు సార్?
నా పేరు మహమ్మద్ అబ్దుల్ హుసేన్, సనత్ నగర్, విజయవాడ.
మీ అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు సార్?
పదిహేడు సంవత్సరాలు.
పదిహేను
పదిహేడు సంవత్సరాలు.
అవును, పదిహేడు పది
పదిహేను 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 సార్, పదిహేను.
పదిహేను.
పదిహేను అండి.
అమ్మాయి పేరు?
అమ్మాయి పేరు
షేక్
ఏ
షేక్ కరిష్మా అండి.
కరిష్మా.
కరిష్మా, నాన్న పేరు షేక్ సుబాని, Babu Subani.
Thank you.
మాకు ఉదయం పది ఆ ప్రాంతంలో ఇక్కడ ఈ భవానీపురం సిఐ గారు ఎవరైతే ఉన్నారో, సింగనగర్ సిఐ గారు ఫోన్ చేయడం జరిగింది మా ఇన్స్పెక్టర్ గారికి. సార్ ఇక్కడ ఏదో ఫుడ్ పాయిజనింగ్ అయింది రండి. ఇమీడియట్గా ఆయన నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను కూడా ఇమీడియట్గా వచ్చాము ఇక్కడికి. వచ్చేసరికి ఇక్కడ పోలీసులు కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఏది మన మటను చికెను స్టేల్ ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసి ఉంచారు. సో మేము వచ్చి ఓపెన్ చేయించాము. ఈ ఫ్రిడ్జ్లో చూస్తే ఇక్కడ ఈ మద్రాసా ఇదేదో మద్రాసా అంటారు దీన్ని, బేగ్ ఎంకే బేగ్ స్కూల్ రోడ్లో ఉంది ఇది సింగనగర్లో. అందులో సుమారు అరవై అరవై ఐదు మంది పిల్లలు చదువుతున్నట్లుగా ఉంది. ఆ రోజు అది ఇది చారిటబుల్ ట్రస్ట్ కింద నడుస్తుందని చెప్పారు మాకు. అందుకే మా దృష్టిలో రాలేదు. మాకు లైసెన్స్ మా లైసెన్స్ కూడా వీళ్ళకి లేదు. ఇప్పుడు మేము లైసెన్స్ కూడా నోటీస్ ఇస్తున్నాము తీసుకోవాలని. అలాగే ఈ దీంట్లో ఈ ఫ్రిడ్జ్లు మేము తనిఖీ చేసినప్పుడు అందులో దాదాపు ఒక వంద కేజీల రా మట్ రా మటన్ అంటే రా మటన్ ఐదర్ బీఫ్ కావచ్చు అది, తర్వాత ఎందుకంటే ఐడెంటిఫై చేయలేము మనము మటన్ని. ఆ బీఫ్ కానివ్వండి, ఈ మీట్ కానివ్వండి, గొర్రెది కానీ దీనిలో అది కూడా ఉన్నట్లుంది. ఇప్పుడు చాలా గట్టిగా గడ్డగట్టి ఉన్నది అది. ఎన్ని రోజుల నుంచి అంటే దాదాపు పదిహేడో తారీఖు బక్రీద్ జరిగినప్పటి నుంచి ఇచ్చినటువంటి, అంటే దాతలు ఇచ్చినటువంటి మటన్ అంతా కూడా ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేసారు. దాన్ని వా వాడటం లేదనేది తెలిసింది మాకు. వాట వాడటమే లేదు కానీ అట్లే పెట్టేశారు. దాన్ని అవసరమైన కొద్దీ ఇంకో చిన్న ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, దాంట్లో పెట్టుకొని ఏదో వాడుకుంటున్నారు. అలాగే ఇది బుధవారం జరిగిందని చెప్పి ఇన్సిడెంట్ వీళ్ళ మాకు తెలిసింది. ఎందుకు ఎలా ఏం తిన్నారు ఆ రోజు బుధవారం అంటే ఏదో దోసకాయ పులుసు తిన్నారంటే పిల్లలు అంటున్నారు, కడుపు నొప్పి నా వామిటింగ్స్ ఇట్లా అయినాయని చెప్పి వాళ్ళు వీళ్ళే ట్రీట్మెంట్ ఇచ్చారు ఫస్ట్ కొత్తగా మొన్న వాళ్ళ సొంతంగా వాళ్ళే ట్రీట్మెంట్ ఏదో ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అందులో ఒక అమ్మాయి ఇదైనట్లుగా మాకు సమాచారం వచ్చింది ఇప్పుడే. దాంట్లో మిగతా వాళ్ళందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారని వచ్చారు. మిగతా ఎని ఎనిమిది మంది మొత్తానికి వెళ్ళారు. దాంట్లో అందరూ వచ్చేసారు. ఒక అమ్మాయి మాత్రము ఈ సకమ్ టు డెత్ అన్నట్లుగా మాకు తెలిసింది ఇన్ఫర్మేషన్.
ఎంత వయసు ఉంటుంది సార్?
ఇప్పుడు పదమూడు ఏళ్ళు ఏమో చెప్పారు, మాకు తెలియదు ఇది వాళ్ళు, అది మాకు ఐడియా లేదు. పోలీసు వాళ్ళ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ ఉంది.
పేరు ఏమన్నా?
ఈ కరిష్మా అని చెప్పి చెప్పారు పేరు అమ్మాయి.
పదమూడు సంవత్సరాలు.
ఈ అరవై ఐదు మంది ఇక్కడ భోజనం చేశారు.
ఇక్కడే రోజు రో ఎనిమిది తొమ్మిది మందికి ఆ వామిటింగ్ సెన్సేషన్స్ అవి అయినాయని కూడా చెప్పారు.
దాంట్లో ఎనిమిది ఎనిమిది మంది ఫుడ్ పాయిజన్.
అంతే.
పరిధిలోని ఎంకే బేగ్ స్కూల్కి ఎదురుగా ఉన్న స్ట్రీట్లో ఒక మద్రాసా ఉంది. ఆ మద్రాసాలో సుమారు ఒక అరవై అరవై ఐదు మంది విద్యార్థినులు అరబిక్ నేర్చుకోవడం జరుగుతుంది. అందు నిమిత్తం ఇక్కడ ఒక మద్రాసా ఏర్పాటు చేసుకున్నారు. దానికి ఒక ట్రస్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దాని ద్వారా వారికి విద్యను అందిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న అందులో కరిష్మా అనే పాపకి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఉంటాయి. ఆ పాపకి నిన్న రాత్రి వాంతులు అవ్వడం జరిగింది. ఆ వాంతులు అయినప్పుడు వాళ్ళు ఒక అందులో ఉన్న ఒక టీచరు ఒక ట్యాబ్లెట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత ఆమె కొంచెం అడ్జస్ట్ అయింది. అడ్జస్ట్ అయిన తర్వాత పెరుగన్నం పెట్టామని చెప్తున్నారు. ఆ పెరుగన్నం తిన్న తర్వాత పడుకుంది. మరలా ఉదయం ఫైవ్ ఓ క్లాక్కి వీళ్ళు రొటీన్ సిస్టంలో ప్రకారంగా నమాజ్కి లేచారు. ఆ నమాజ్కి లేచి నమాజ్ చేసుకోవడం జరిగింది. సుమారు ఎయిట్ థర్టీ ఆ టైంలో అందరూ టిఫిన్ చేసే సమయానికి ఈ పిల్లకి మళ్ళీ వాంతులు అవడే పొజిషన్ లాగా వచ్చేసరికి ఆమె కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళు టీచరు, ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు పాపని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి బ్రాడ్ డెడ్ అని చెప్పడం జరిగింది. దాని మీద పేరెంట్స్ అంతా వచ్చారు, ఒక కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అందు నిమిత్తం నేను, ఎస్ఐ గారు అందరం వచ్చి ఈ మద్రాసాన్ని పరిశీలించడం జరిగింది. కొంతమంది పిల్లలను కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందులో ఒక తొమ్మిది మంది పిల్లల్ని ఆ సీఏ గారే వాళ్ళని ఇంకా ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందులో తొమ్మిది మంది పిల్లలు చెప్పిన దాని ప్రకారము వారికి టూ డేస్ నుంచి వాంతులు విరోచనాలు అవుతున్నట్లుగా ఆ పిల్లలు చెప్పడం జరిగింది. వారి దగ్గర స్టేట్మెంట్స్ కూడా రాసుకున్నాము. ఇప్పుడు ఈ పేరెంట్స్ అంతా కలిసి వారి శవ పంచనామా జరిగిన తర్వాత వారి శవ పంచనామాలో చెప్పిన ఆ సాక్ష్యాన్ని బట్టి, వారు చెప్పిన విధానాన్ని బట్టి, వారు ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి అది మేము తగిన చర్య తీసుకుంటాము. అది పోస్ట్ మార్టం నివేదిక రాగానే ఫైనలైజ్ చేసి కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది.
సార్, ఈ సంస్థకు సంబంధించి వాళ్ళు ఇప్పుడు ఏమైనా వచ్చారా? బాధితులు అయితే ఆందోళన చేస్తున్నారు రోడ్డు మీద బయటాయించి. ఈ సంస్థ నిర్వహించే వాళ్ళు.
ఉన్నారండి, ఆమె ఇక్కడే ఉంది, అహ్మద్ నిషా అని. ఈ సంస్థ నిర్వహించే వాళ్ళలో ఒక ఆమె. వాళ్ళు సుమారు పది మంది ఉన్నారు ఈ ట్రస్ట్ పెట్టిన దాంట్లో. అందులో ప్రధానమైన ఆవిడ, మెయింటైన్ చేసే ఆవిడ అహ్మద్ నిషా, ఆమె కూడా ఇక్కడే ఉంది. వారితో కూడా మాట్లాడడం జరిగింది.
అరవై మందిలో తొమ్మిది మంది పిల్లల్ని ఎలా సెలెక్ట్ చేశారు సార్?
సెలెక్ట్ చేయడం కాదండి, కొంతమంది పిల్లలు ఉంటే ఈ వీళ్ళకు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటుందేమో ఉద్దేశంతో ఆ వచ్చిన వాళ్ళని తీసుకెళ్ళారు.
అదే ఆ తొమ్మిది మంది ఎందుకు తీసుకెళ్ళారు అంటున్నా.
ఇందులో సెలక్షన్ లేదు.
సిమ్టమ్స్.
ఎంత ఎంతమంది వస్తే అంతమంది. కొంచెం నలతగా ఉన్నవాళ్ళు మాకు నలతగా ఉంది, మాకు ఇబ్బందిగా ఉంది అంటే సరే మీకు ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని అది వెరిఫై చేసుకునే నిమిత్తం, మెడికల్ చెకప్ నిమిత్తం తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్స్ పరిశీలించి ట్యాబ్లెట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దించడం జరిగింది.
మిగిలిన విద్యార్థులు కూడా చెక్ చేపిస్తారండి హెల్త్ పరంగా?
ఎవరికైనా నలతగా ఉంటే ఇమీడియట్గా చేస్తాము. ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ గారు కూడా వచ్చున్నారు, కన్సర్న్ ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇవన్నీ పరిశీలించారు. దాని మీదట వారి వారికి కూడా చెప్పాము, మిగిలిన విద్యార్థులందరికీ కూడాను హెల్త్ చెకప్ చేయమని చెప్పాము. వారు చేస్తా ఉన్నారు.
సార్, వేరే పిల్లల్ని ఎంక్వైరీ చేశారు అంటున్నారు వాళ్ళు బాధితులు. ఆ పిల్లలతో పాటు కాదు.
అందరినీ అడిగాం, ఓపెన్గా అందరి పిల్లలందరినీ అడిగాము. అడిగితే నిన్న రాత్రి ఏం పెట్టారు అంటే బెండకాయ కూర, దొండకాయ కూర పెట్టారు అని చెప్పారు. ఆ పాపకు మాత్రం వాంతి వామిటింగ్ అయింది కాబట్టి పెరుగన్నం పెట్టారు అని చెప్పారు.
స్టోరేజ్ చేసిన.